కాకరకాయ ఎర్రనోతో
నోరుడుతుంది నాకు.
తిన్న తర్వాత నాకు పక్క పెడతావు. First experiment.
Super ఉంది. లైట్గా చేదు కాకరకాయ కాబట్టి.
మరి medicine అంతే చేదుగానే ఉంటుంది.
ఎలా ఉంది?
చేదు అనేది కామన్, ఎందుకంటే కాకరకాయ మేము పైన పీల్ తీయలేదనమాట. కావాలని అంటే మమ్మీ మామూలుగా ఎప్పుడు తీసేస్తుంది. నేను ఈరోజు అంటే నార్మల్ వీడియో కోసం అని చెప్పేసి ఉంచాను. పీల్లో ఏంటంటే చేదు ఉంటేనే కదా ఔషధంలా పనిచేస్తుంది, లేకపోతే ఇంకా ఇంకేముంది. ఉగాది పచ్చడిలా ప్రతి టేస్ట్లో అవుతుంది, పులుపు, చేదు, తీపి అన్నీ. ఇది పాతకాలం వంట అలానే ఉంటాయి అన్నమాట. అంటే శ్రీకాకుళంలో అప్పుడు నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు మమ్మీ కూడా ఎప్పటి నుంచి చేసేది వచ్చినప్పటి నుంచి. ఈరోజు మళ్ళీ ఎందుకు చేయమని చెప్పాము, అడిగాము కాబట్టి చేసింది మమ్మీ.
ఏం లేదు,
మళ్ళీ మేము కర్రీ ఎక్కడ తినమని చెప్పేసి పప్పు ఆవకాయ పచ్చడి. ఎలా ఉంది?
దోసకాయ పప్ప సూపర్ ఉంది. దోస
దోసకాయ కదా నార్మలే,
అదే నువ్వు సొద్దే ఇక్కడ
నిజం నార్మల్ మా నార్మలేనా?
టమాటా పప్పు.
టమాటానా? టమాటా పప్పు
టమాటా పప్ప
దోసకాయ అంట. చాలా అంటే నిజంగా
నెయ్యి ఉంటే ఇంకా బాగుండేది.
పప్పుకి డెడ్లీ కాంబినేషన్ ఆవకాయ, అలానే నెయ్యి, చాలా అంటే చాలా బాగుంది.
కాకరకాయ పులుసుకు కావాల్సిన కాకరకాయ ఎలా ఉండాలంటే పచ్చికి పండుకి మధ్యలో ఉండాలి. అంటే అప్పుడే పండటం స్టార్ట్ అవ్వాలి. అలాంటి కాకరకాయ అయితే పిచ్చ పర్ఫెక్ట్గా ఉంటుంది. హంసధ్వని రాగం అనేది చాలే కానీ ముందుగా కాకరకాయ పులుసు కోసం బాండి పెట్టుకోవాలి. అందులో నూనె వేసుకుంటాం. పులుసు కాబట్టి ఎక్కువ నూనె పడుతుంది, దానికి వరి అవ్వద్దు. నూనె వేడెక్కాక మనం తీసి పెట్టుకున్న తాళం గింజలు వేసుకోవాలి. అందులో మెంతులు మస్ట్ అండ్ should, ఎందుకంటే పులుసు కాబట్టి. దాంతోపాటుగా మనం చీల్చి పెట్టుకున్న ఒక మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలి. నీట్గా కలుపుకొని తాలింపంతా వేగిన తర్వాత మనం చిన్నగా కోసి కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. పులుసు కాబట్టి మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే ఉల్లిపాయలు అంత గ్రేవీ గ్రేవీగా ఉంటుంది మనకి. ఉల్లిపాయ వేయగానే కొంచెం అంటే చిటికెడు పసుపు వేసుకోవాలి మన ఫ్లేవర్ కోసం. అలానే ఉప్పు, ఎందుకంటే వేసిన ఉల్లిపాయలు బాగా మగ్గాలి కాబట్టి మనం ఉప్పుని యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మనం ఉప్పుని వేస్తున్నాము అంటే దాన్ని కొంచెంగానే వేసుకోవాలి, కూరకు అంతటికి ఉప్పు సరిపడా కాదు. ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రమే మనం ఉప్పుని యూస్ చేస్తున్నాం ఇక్కడ. ఇందాక వేసి పెట్టిన ఉల్లిపాయలు మాత్రం నీట్గా మగ్గిపోయాయి. ఈ మగ్గిపోయాయి అని అర్థమయ్యే టైంలో మనం దంచి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలను వేసుకుంటాం. దీని తర్వాత అల్లంని పేస్ట్ లేదా దంచుకొనైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా ఇదంతా మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టాలి.
చూపించి దొర్లించు.
దీని తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసేటప్పుడు మనం కారానికి తగ్గట్టుగా యాడ్ చేయాలి. కారపొడి ఎక్కువ వేసుకుంటామంటే పచ్చిమిర్చి తగ్గించుకోవాలి, కారం తక్కువ వేసుకుంటామంటే పులుసు కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మీ ఇష్టం అది. వేసిన పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది అని మనకు అర్థమవుతుంది. ఈ అర్థమయ్యే సమయంలో మనం ఏం చేయాలంటే తీసి పెట్టుకున్న కరివేపాకు రెమ్మల్ని పైన చల్లుకోవాలి. చల్లుకొని ఇదంతా మిక్స్చర్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైతే మిక్స్ అంతా అయిపోయిన తర్వాత ఆయిల్ ఊజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి ఆనియన్స్, వేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ నీట్గా ప్రాపర్గా కుక్ అయిపోయాయి అని ఇండికేషన్. ఇలా కూర ఎప్పుడైతే ఆయిల్ అంతా వదిలేస్తుందో మనం ముందుగా అదే మన కింగ్ ఈ కూరలో అదే కదా కాకరకాయ ముక్కలు. ఎప్పుడైతే మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వీటిలో యాడ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, పులుసు కూర కాబట్టి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే కాకరకాయ ముక్కలు అంత టేస్ట్ అంత నీట్గా ఉడుకుతాయి.
ఓకే.
ఇందాక ఉల్లిపాయలు మగ్గడానికి, అదే ఉడకడానికి మనం ఎలా అయితే సాల్ట్ యాడ్ చేసామో ఇప్పుడు కూడా మనం కాకరకాయ ముక్కల్ని ఉడికించడానికి, అలా మగ్గించడానికి మనం సాల్ట్ని అయితే యాడ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు రాక్ సాల్ట్ అంటే గడ్డ ఉప్పు ఉంటుంది కదా, అది యూస్ చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇంకా ముందు ముందు మనం చాలాసార్లు ఉప్పు యాడ్ చేయాలి. కాస్త చూసుకొని కొంచెంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఆగి చూస్తే మనకి ఈ స్టేజ్లో వస్తుంది. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత మనం కింద నుంచి కలుపుకోవాలి, అడుగంటిపోకుండా. ఇలా కూరంతా దగ్గర పడినప్పుడు కాకరకాయ ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ముందుగా ఒక కూరనంతా సైడ్కి చేసుకొని ఒకే ఒక పీస్ని సైడ్కి తీసుకోవాలి. సైడ్కి తీసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న గంటితో దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే అది సాఫ్ట్గా ఈజీగా పీస్గా దిగిపోతూ ఉంటుంది అనమాట ముక్కలోకి. ఈ స్టేజ్లో ముక్క చాలా క్లియర్గా చాలా పర్ఫెక్ట్గా ప్రాపర్గా ఉడికింది అని అర్థమైపోతుంది. ఇదే మనకి ఇండికేషన్. కాకరకాయ ముక్క నీట్గా ఉడికిపోయింది, సాఫ్ట్గా గరిటె దిగిపోతుంది అనే టైంలో మనం కారం వేసుకోవాలి. కారం ఇందాక మనం పచ్చిమిర్చికి తగ్గట్టు దాన్ని మైండ్లో పెట్టుకొని కారం వేసుకోవాలి. కొంతమంది కారం ఎక్కువ తినచ్చు లేదా తక్కువ తినచ్చు. కారం యాడ్ చేసిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, అలానే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఆల్రెడీ మనం పిండిన అదే తయారు చేసుకున్న చింతపండు రసాన్ని మనం నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. ఒక కప్ అయితే సరిపోదు, మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ. ఎక్కువ గ్రేవీ కావాలంటే నీళ్ళను ఎక్కువగా కలుపుకోవాలి, తక్కువ గ్రేవీ కావాలంటే తక్కువగా. కొంచెం ఎక్కువగా నీళ్ళు పోసుకుంటేనే మంచిది. ఎందుకంటే మనం కూర ఎప్పుడైతే ఉడుకుతూ ఉంటుందో నీళ్లు చాలా వరకు ఆవిరైపోతూ ఉంటాయి. కాబట్టి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ కూడా రాదు. కాబట్టి నీళ్ళని ఎక్కువగా యాడ్ చేసుకుంటే కొంచెం మనకు కావాల్సిన గ్రేవీ కూడా ఎక్కువగానే వస్తుంది. చూసారు కదా, కాకరకాయ పులుసు యొక్క కన్సిస్టెన్సీ లేదా టెక్స్చర్ అనేది ఈ రకంగా రావాలి. గరిటె ఎత్తితే జారిపోకూడదు, అలానే గరిటె కంటుకుపోకూడదు. పులుసు కూర చేసేటప్పుడు మనం వేసుకున్న పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లాన్ని యూజ్ చేస్తాం. ఇక్కడ మా మేము యూజ్ చేస్తున్న బెల్లం మాకు అమ్మమ్మ వాళ్ళు ఆర్గానిక్గా ఇచ్చారు కాబట్టి అలా ఉంది. బట్ మీరు ఏదైతే మీకు దొరుకుతుందో అది కన్వీనియంట్గా మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి తీస్తే ఇలా మనకి బుడగలు బుడగలుగా రావాలి. ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది అంటే కూర అంతా దగ్గర పడుతుంది అని అర్థం. ఈ స్టేజ్ వచ్చేసరికి మనకు కావాల్సిన ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండే స్టేజ్.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కూరంతా ఆయిల్ని వదిలేస్తుంది. ఇలా ఆయిల్ని వదిలేస్తుంది అంటే అర్థం ఇంకా కూర ఫైనల్ స్టేజ్లో ఉంది అని అర్థమవుతుంది. ఇలా ఫైనల్ స్టేజ్లో ఉన్న దింపే ముందు ఒక కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుంటే కూర కంప్లీట్. తిని చెప్పండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.